హే హలో గైస్, నేను మీ క్యాండీ. సో ఇప్పుడైతే మీకు సింగపూర్‌లో $1 షాప్ అంటే ఎట్లా ఉంటుంది, ఆ షాప్లో ఏమేమి దొరుకుతాయి మనకి, అంటే బయటకున్ని ఆ షాప్లో ఏంటి డిఫరెన్స్ ఏందనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది నేను చూపిస్తాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఎవరికైతే సింగపూర్ మీ ఇంట్రెస్ట్ ఉంటుందో నా ఫర్దర్ వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసి అయితే పెట్టుకోండి, సరేనా? Thank you so much. ఇది $1 షాప్ అన్నట్టు. సో నేను లోపలికి వెళ్ళేసి అయితే చూపిస్తాను ఎట్లా ఉంటుంది ఏందనేది. ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది మనకి. చాలా ఉంటాయి ఇక్కడ. మనం ఏం తీసుకున్నా కూడా మ్యాక్సిమం ఇట్లా $1 $2 ఇట్లా రాసి ఉంటాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ కింద ఉన్నాయి. ఇంటికాడ అయితే మనకి ఎక్స్పెన్సివ్ ఉంటుంది కదా. సింగపూర్ కరెన్సీతో పోల్చుకుంటే ఇట్లా $1 $2 షాప్స్ ఉంటాయి కదా. సో ఇక్కడైతే మనకి తక్కువ పడుతుంది అన్నట్టు. మనం ఏం సామాన్ తీసుకున్నా కూడా ఇక్కడ ప్రైస్ ట్యాగ్ మీద ఇట్లా $1, నువ్వు ప్యాకెట్ తీసుకున్నావు అంటే ఒక్కో ప్యాకెట్కి $1 పడుతుంది. అదే నువ్వు బయట తీసుకున్నావు అనుకో, బయట 7-Eleven అని చాలా షాప్స్ ఉంటాయి. ఆ షాప్స్ ఎట్లా అంటే ఇక్కడ $1 పడేది అక్కడ మినిమం ఒక $5 అట్లా పడుతుంది అన్నట్టు. ఇక్కడ రెడ్ బుల్ రాసింది, ఎంత ఉంది? 70 సెంట్ అని ఉంది. అంటే నేను బయట తీసుకుంటే మ్యాక్సిమం ఒక $1.50 అట్లా ఉంటుంది, కానీ ఇక్కడ 70 సెంటే ఉంది అన్నట్టు. చూసుకో, డిఫరెన్స్ చూసుకోవచ్చు అన్నట్టు. మనం ఏం తీసుకున్నా మనకు తక్కువ పడుతుంది. ఇది ఉంది, నేను బయట తీసుకున్నప్పుడు ఎంత అంటే మేము ఒక $7 చెప్పిండు నాకు. ఇప్పుడు కూడా ఇక్కడ ఎంత ఉందో $3. డిఫరెన్స్ అనేది మనకు అర్థమైపోతుంది షాప్ లోపలికి రాగానే. మన సామాన్ చూసి దాని రేట్స్ చూసి మనకు అర్థమైపోతుంది. కాబట్టి అని నేను ఇలా ఏమైనా పర్చేజ్ చేస్తా, పర్చేజ్ చేసిన తర్వాత మనకి ఎంత పడ్డది, ఎంత మైనస్ అయింది అనేది మొత్తం నేను వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను మీకు చూపించి. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి.